వ్యవసాయమే ప్రధాన వృత్తిగా గల మన భారతీయులకు పంటలు సమృద్ధిగా పండి ఇంటికి వచ్చిన శుభతరుణంలో సంకీర్తనలతో, గంగిరెద్దు మేళాలతో, కోలాహలంతో జరుపుకునే పండుగ sankranthi pandaga. సం అంటే చక్కని అని, క్రాంతి అంటే మార్పు అని అర్థం. అంటే sankranti అంటే చక్కని మార్పు అని అర్థం. ప్రతి సంవత్సరము పుష్యమాసంలో వచ్చే ఈ పండుగ సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు వస్తూ ఉంటుంది కాబట్టి makar sankranti అంటారు. ఉత్తరాయణ పుణ్యకాల ప్రవేశం కూడా అప్పుడే కాబట్టి ఉత్తర sankranti అని కూడా పేర్కొంటారు. makar sankranti నుండి ప్రకృతిలో మధురమైన క్రాంతి సంభవిస్తుంది. ఆ క్రాంతి వెలుగుల విప్లవం. makar sankranti నుండి ఉత్తరార్ధగోళంలో సూర్యుని కాంతి పెరుగుతుంది. makar sankrantiకి ముందు ఆరు నెలల పాటు భూమధ్య రేఖకు ఉత్తరంగా ఉన్న ప్రాంతమంతా సూర్యకాంతి కొడిగట్టి ఉంటుంది. చలితో గజగజ వణుకుతూ ఉంటారు. ఈ ప్రాంతంలో makar sankranti నుండి వెచ్చని ఎండలు ప్రారంభమవుతాయి. క్రమంగా పగటికాల వ్యవధి పెరుగుతూ ఉంటుంది. ఇలా makar sankranti నుండి ఆరు నెలల పాటు వెలుగు ఎక్కువై చీకటి తగ్గుతుంది. అందుకే sankranti శుభసూచకము. sankranti సూర్యదేవుడి పరంగా జరిగే పెద్ద పండుగ. మనకి కాలాన్ని లిప్తపాటు తేడా రాకుండా సూచించే గడియారము ఆకాశంలో ఉండే సూర్యుడు. పంచాంగాలు చెప్పే వేళకు సెకను తేడా రాకుండా ఆకాశపు తెర మీద ప్రత్యక్షమవుతాడు. సాయంత్రం దాకా సంచరించి మళ్ళీ సరైన వేళకి సరిగ్గా నిష్క్రమిస్తాడు. సమయపాలనతో ఆయా సమయాలలో ఆయా రాసులలో ప్రవేశించి మాసాలను ఆవిష్కరిస్తాడు. సంవత్సరానికి రెండు ఆయనాలుంటాయి, దక్షిణాయనం, ఉత్తరాయణం. జనవరి తొలిపక్షము చివరిలో ఉత్తరాయణం ప్రారంభమయ్యి సరిగ్గా ఆరు నెలలు కొనసాగుతుంది. దీనిని మనం పుణ్యకాలంగా భావిస్తాము. మనకిది పంటలు అంది వచ్చే కాలం. పాడి పంట, కూరగాయలు పుష్కలంగా లభించే ఋతువు. వ్యవసాయ దేశం కాబట్టి పంటలు వచ్చే తరుణమే పండుగల ఋతువుగా మారుతుంది. కొత్త ధాన్యాలు వస్తాయి. కొత్త బియ్యంతో పొంగళ్ళు పెట్టి దేవుళ్లకు నివేదిస్తారు. కొత్త బియ్యము, కొత్త బెల్లము, నువ్వులు వచ్చే కాలం ఇది. వాటితో సమిష్టిగా పిండి వంటలు చేసుకుని sankranthi పండుగని తియ్య తియ్యగా జరుపుకుంటాము. తత్ర మేషాది రాశిషు క్రమేణా సంచరతః సూర్యస్య పూర్వాస్మాద్రాసేహే ఉత్తరారాసో సంక్రమణ ప్రవేశః sankranti అని ధర్మసింధు చెప్తోంది. పన్నెండు రాసుల పేర్లతోటి పన్నెండు సంక్రాంతులు ఏర్పడతాయి. ఏడాదిలోని పదకొండు సంక్రాంతుల తర్వాత వచ్చే sankranti మహాసంక్రాంతి. అదే మకర రాశిలోనికి ప్రవేశించే makar sankranti. దీనినే మకర సంక్రమణం అంటారు. అంటే సూర్యుడు ధనుస్సు రాశి నుండి మకర రాశికి ప్రవేశించడాన్నే మకర సంక్రమణంగా పేర్కొంటారు. ఈ sankranti రోజున అభ్యంగన స్నానం చేసి నువ్వులు, బెల్లము, గుమ్మడికాయలు మొదలైనవి విధిగా దానం చేయడం వల్ల విశేషమైన ఫలితాన్ని పొందవచ్చును. ఈ రోజున పుణ్యస్త్రీలు పసుపు, కుంకుమ, సుగంధ ద్రవ్యాలు, పువ్వులు మొదలైన వాటిని ముత్తైదువులకు ఇవ్వడం వల్ల ఐదవతనం వృద్ధి చెందుతుంది. ఈ sankranti నాడు పెరుగుని దానం చేయడం వల్ల మంచి ఫలితాలను పొందవచ్చు. యశోద ఈ విధంగా బ్రాహ్మణునికి పెరుగుని దానం చేసినందువల్లనే కృష్ణుడు ఆమెకు కొడుకుగా లభించాడని పురాణాలు తెలియచేస్తున్నాయి. ఈ sankranti నాడు పితృదేవతలకు పుణ్యలోకాలు లభించేందుకు తర్పణాలను వదులుతారు.
ఈ రోజున పరమేశ్వరునికి ఘృతాభిషేకం చేయాలని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అంటే గట్టిగా పేరిన నెయ్యిని ముద్దగా చేసి శివలింగంపై ఉంచి కరిగిన నేతితో విధి విధానంగా శివునికి ఈ ఘృతాభిషేకం చెయ్యాలి. ఈ ఘృతాభిషేకం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఋతు సంబంధిత పండుగగా నిలిచే మకర సంక్రాంతికి మన దక్షిణ భారతదేశంలో పెద్ద పీట వేసి తొలి తాంబూలంతో ఆహ్వానిస్తాము. sankranti ప్రకృతిలో కలిగే మార్పును సూచించే పండుగ. సూర్యుడు ధనస్సు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించే శుభతరుణం ఇది. ఈ రోజున ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అలాగే స్వర్గద్వారాలు తెరవబడతాయని, ఉత్తరాయణ కాలంలో చనిపోయిన వారికి ఉత్తమమైన జన్మ కానీ, ఉత్తమ లోకం కానీ, పరమపదం కానీ లభిస్తాయని ఇతిహాసాలు, పురాణాలు తెలియజేస్తున్నాయి. అందువల్లనే పురాతనంగా ఒక నానుడి వినబడుతూ ఉంటుంది. ఉత్తరాయణం వచ్చింది, ఇక ఉరేసుకోండి అని ఒక సామెత కూడా ఉంది. అంటే అలానే ఎవరు బలవంతంగా చచ్చిపోకూడదండోయ్. ఇది కేవలం ఉత్తరాయణం గురించి విశిష్టతను తెలియజేస్తోంది అంతే. అందుకే భీష్మాచార్యులు వారు అంపశయ్యపై ఉత్తరాయణం కోసం ఎదురు చూస్తూ ఆ పుణ్యకాలంలో బ్రహ్మైక్యమైనట్లుగా మహాభారతం చెప్తోంది. మన దేశము సూర్యారాధక దేశము. వేదాల్లో, పురాణాలలో సూర్యుని మనం ప్రత్యక్ష దైవంగా కొలుస్తాము. సూర్యుని యొక్క వేడివేడి కిరణాలకి సాగరాలు, సరస్సులు, నదులు, తటాకాలు పులకరిస్తాయి. ఉత్తరాయణాన్ని దేవతలకి పగలుగా పరిగణిస్తారు. ఆ సమయంలో శుభకార్యాలు చేయటం మంచిదని యజ్ఞ యాగాదులు, వ్రతాలు, వివాహాలు, ఉపనయనాలు చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల దేవతల అనుగ్రహంతో శుభాశీస్సులంది మన కార్యకలాపాలన్నీ సఫలీకృతమవుతాయని శాస్త్రాలు మనకు చెబుతున్నాయి. ఇంతటి శ్రేష్టతని సంతరించుకున్నందువల్లే ఉత్తరాయణ వేళలో మకర sankranti పండుగను జరుపుకోవడం ఎంతో శుభకరంగా భావిస్తాము. మన పండుగలు, పర్వదినాలు అన్ని పురాణాలతో ముడిపడినవే. పురాణం లేని పండుగ లేనే లేదు. అందువల్ల ఈ మకర సంక్రమణం కూడా అనేక పురాణాలతోటి సఖ్యత కలిగి ఉన్నందువల్లే ఈ మకర సంక్రమణానికి ఎక్కువ ప్రాముఖ్యత సంతరించుకుంది. శ్రీహరి మహోన్నతమైన దివ్యావతారాలు ఎన్ని ఉన్నా దశావతారాలకు ఎంతో ప్రత్యేకత ఉంది. దశావతారాలలో కొన్ని మానవ మనుగడకు ఆదర్శము, ప్రామాణికము అయితే, ఆదర్శమైన ఆ అవతారాలతో పాటు తక్కిన అవతారాలకు అసలు కారణం వైకుంఠ ద్వారపాలకులైన జయ విజయుల శాప విమోచనం. ఒకటి రెండు అవతారాలు విలక్షతని, విభిన్నత్వాన్ని పొంది పరమార్థ తత్వాన్ని, నిగూఢ ధర్మాన్ని నిలిపేవిగా ఉన్నాయి. అందువల్లనే దశావతారాలకి పురాణాలలోనూ ప్రపంచంలోనూ విశిష్టమైన స్థానం ఏర్పడింది. అంతటి మహోన్నతమైన దశావతారాలలో వరాహ అవతారం ఎంతో ఉదాత్తమైంది. సరిగ్గా వరాహ అవతారానికి ముందే వైకుంఠ ద్వార పాలకులైన జయ విజయులు బ్రహ్మ మానసపుత్రులైన సనక సనందన సనత్ కుమారులతోటి శపింపబడి శ్రీహరి చేత శాప సవరణ పొందారు. తత్ఫలితంగా తొలి జన్మగా హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా జన్మిస్తారు. అందుకే కూర్మావతారం తర్వాత శ్రీమన్నారాయణుడు హిరణ్యాక్షుణ్ణి సంహరించే అవసరం కలిగి వరాహావతారాన్ని దాల్చవలసి వచ్చింది. అయితే మనకు సందేహం వస్తుంది, అసుర సంహారానికి వరాహావతారమే ఎందుకు దాల్చాలి అని.
కారణ కార్యాలను బట్టి, అవసరాన్ని బట్టి దుష్టత్వ వినాశనానికి అనువైన అవతారాలే శ్రీహరి పొందాడే తప్ప అనాలోచితంగా ఏదో ఒక అవతారం దాల్చలేదు. ఇక్కడ అరవీర భయంకరుడై మహోన్నత బలశాలి అయి అమిత బలాఢ్యుడైన హిరణ్యాక్షుడు భూమిని తన సొంతం చేసుకుంటే సర్వము తనకే లోబడతాయనే కుత్సితమైన ఆలోచన చేశాడు. అలాంటి పవిత్రమైన భూమిని కాపాడాలి అనేది ప్రధానమైన అంశము. అందుకు వరాహావతారం అయితేనే అది తన వాడి కొమ్ములతోటి పెకలించి భూమిని పాతాళంలో దాచవచ్చు. పైగా తన శౌర్య పరాక్రమాలకు మదమెక్కిన హిరణ్యాక్షుడు ఒక అల్పజీవి అయిన వరాహంతో పోరు అంటే ఎంతో పరిహాసంగా నిర్లక్ష్యంగా యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో తప్పక సంహరింపబడతాడు. అప్పుడు దైవశక్తి ధర్మము ఉన్న చోట అల్పము స్వల్పము కూడా సర్వశక్తివంతమై దిగ్విజయంగా విజయం సాధిస్తుంది అనే సత్యము నీతి లోకాన నిలబడి మానవాళి ధర్మబాటలో మనుగడ సాగిస్తుంది. ఇవన్నీ ఆలోచించే శ్రీ మహావిష్ణువు ఆ సమయంలో వరాహావతారం దాల్చాడు. అలా వరాహావతారం దాల్చి పాతాళాన చేరి పరమకిరాతకుడైన హిరణ్యాక్షుణ్ణి పాతాళానికి రప్పించి ఘోరమైన యుద్ధం చేసి ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది అనే విధంగా హిరణ్యాక్షుని సంహరించి ఈ పృథ్వీని, పృథ్వీలో ఉన్న సకల మానవాళిని సంరక్షించాడు వరాహస్వామి. ఇంతటి మహత్తరమైన కార్యము విజయవంతం చేసింది సూర్యుడు ధనుస్సు రాశిలోంచి మకర రాశిలోకి ప్రవేశించిన ఈ దివ్య సమయంలోనే. ఇలా భూమండలం కాపాడినందువల్లనే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన ఈ శుభవేళని మనం పెద్ద పండుగగా జరుపుకుంటున్నాము. ఆనాడు పృథ్వీని వరాహస్వామి రక్షించి ఉండకపోతే కనుక మనం ఈనాడు ఈ భూమండలంపై సురక్షితమైన మనుగడ సాగించగలిగి ఉండేవాళ్ళమా? లేము కదా. అందువల్ల మన భూమండలాన్ని సంరక్షించాడు కనుకనే శ్రీమన్నారాయణుడిని sankranti వేళ పూజిస్తాము. తక్కిన సంక్రమణాలలో జరగని మహత్తరమైన కార్యము జరిగిన ఈ మకర సంక్రమణాన్ని మనం గౌరవించి పూజించి వేడుక జరుపుకోవడం ఉత్తమమైన ఆచారము. అలాగే ఈ మకర సంక్రమణం రోజునే బలిచక్రవర్తిని పాతాళానికి పంపించి బలిలో ఉన్న అహంకారాన్ని అణిచివేసింది కూడా ఈ sankranti పర్వదినాలలోనే. శ్రీమన్నారాయణుడి పూర్ణాంశ స్వరూపమే సూర్యుడని మన పురాణాలు తెలియచేస్తున్నాయి. అందుకనే లోకాలను ఉద్ధరించడానికి నారాయణుడు దివ్య దశావతారాలను పొందగా తన సంక్రమణ సమయంలోనే ఆ అవతార సాఫల్యం చేయించి తన వంతు సహకారం అందించాడు సూర్యనారాయణుడు. తద్వారా సూర్యుడు శ్రీహరి ఒక్కరూ గనుకనే ఇలా పరస్పరం ఒకరికి ఒకరుగా మెలిగి లోకాలను రక్షిస్తున్నారని మన పురాణాలు తెలియచేస్తున్నాయి. దీనికి ఆధారము మకర సంక్రమణమే అని, అది ఏ ఇతర సంక్రమణాలలోనూ లేని విధంగా ఐశ్వర్యము, పైరు, పాడి, పశు సంపద ఈ మకర సంక్రమణ సమయంలోనే కలుగుతోందని, అందువల్లనే నారాయణుడు సూర్యనారాయణుడు ఇద్దరు ఒక్కరే అని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ విధంగా సూర్యుణ్ణి శ్రీహరిని ఏకం చేసిన ఘనత మకర సంక్రమణానికే దక్కుతుంది.
రవి మకర రాశిని ప్రవేశించినప్పటి నుండి దేవతలకు ప్రీతికరమై భూలోకానికి పావన ఉత్తేజితమైన ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. మరి ఏ ఇతర సంక్రమణంలోనూ ఇది జరగదు. ఇలా పౌరాణిక సాంఘిక ఉన్నత విశేషాలను ఏకం చేసుకున్నది కనుకనే పన్నెండు సంక్రమణాలలో మకర సంక్రమణానికి అంత విశిష్టత ఏర్పడింది. దీనినే మకర సంక్రాంతి అని, sankranthi pandaga అని, అల్లుళ్ల పండుగగా, పెద్ద పండుగగా చిరస్థానాన్ని పొందింది. ఇక సంక్రాంతిలో ప్రధానమైన ఆకర్షణ సంక్రాంతికి పెట్టే బొమ్మల కొలువు. ప్రతి సంక్రాంతికి కాలపురుషుడు సంక్రాంతి పురుషుడిగా సంక్రమణ పుణ్యకాలంలో భూలోకానికి దిగివచ్చి భూలోకవాసులందరినీ పరిపాలిస్తాడు. ప్రతి సంవత్సరము అతని వాహనము, పరివారము మారిపోతూ ఉంటాయి. ఈ వివరాలన్నీ పంచాంగం ద్వారా మనకు తెలుస్తుంది. ఆ సంక్రాంతి పురుషుణ్ణే సంకుర్మయ్య అంటారు. ఇతడే చరాచర జగత్తుని నడిపిస్తూ ఉంటాడు. ఆయనని స్వాగతిస్తూ అతని గౌరవార్థం సంక్రాంతికి బొమ్మల కొలువు పెడతారు. మనమంతా కాలపురుషుని దృష్టిలో బొమ్మలమే కనుక ఈ బొమ్మలను రక్షించే భారం నీదే సుమా అని సంకుర్మయ్యకు విన్నపం చేసేందుకే ఈ బొమ్మల కొలువు అని చెప్పుకుంటారు. ఈ విధంగా సంక్రాంతికి పెట్టే బొమ్మల కొలువులో ప్రధాన దైవం సంకుర్మయ్య. పసుపు వినాయకుని పూజించాక పసుపుతో పెద్ద ముద్ద చేసి బొట్టు పెట్టి సంకుర్మయ్యగా భావించి ఆహ్వానం పలికి పూజిస్తారు. ఆ తర్వాతే తక్కిన బొమ్మలన్నీ పెడతారు. సంక్రాంతికి పెట్టే బొమ్మల కొలువులో బొమ్మలన్నీ చాలా ప్రత్యేకతను కలిగి ఉంటాయి. అవి పురాణ గాథలను మనకి తెలియజేసే విధంగా అమరుస్తారు. దశావతారాలు, క్షీరసాగర మదనము, గజేంద్ర మోక్షము, రుక్మిణి కళ్యాణము, ఇలాగా మన పురాణ ఘట్టాలన్నీ మనకి కళ్ళకి కట్టినట్లుగా బొమ్మల ద్వారా తెలియజేసే విధంగా అమరుస్తారు. అలాగే తల్లి పిల్ల ఉన్న బొమ్మలు, ఆవు దూడతో ఉన్న బొమ్మలు, ఇలా రకరకాల బొమ్మలన్నీ కూడా బొమ్మల కొలువులో కొలువై ఉంటాయి. ఇంకా భోగినాడే బొమ్మల కొలువు మొదలుపెట్టి కనుమ రోజున కొలువు ఎత్తేస్తారు. ఇలా మూడు రోజులే బొమ్మల కొలువు ఉంచుకుంటారు. అలాగే భోగి రోజున భోగిపళ్ళు పోస్తారు. కొంతమంది కుదరని వాళ్ళు సంక్రాంతి రోజున కూడా భోగిపళ్ళు పిల్లలకు పోసుకుంటారు. అది ఎవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు చేస్తారు. సంక్రాంతి రోజున ప్రసాదాలతో పాటు పసుపు కుంకుమలు తాంబూలము ముత్తైదువులకు పిలిచి తమ బొమ్మల కొలువుని చూపిస్తారు. చక్కగా పిల్లలందరూ వచ్చి చాలా సరదాగా ఎంతో వివరణాత్మకంగా ఉండే ఈ బొమ్మల కొలువును చూసి అందులో ఉన్న అంతరార్థాన్ని పెద్దల ద్వారా తెలుసుకుని ఆనందిస్తారు. సంకుర్మయ్య బొమ్మలు కుమ్మరివారు ప్రత్యేకంగా తయారు చేసి మోతుబరి రైతులకు బహుమతిగా ఇచ్చేవారని మన పెద్దవారు తెలియచేస్తూ ఉంటారు. sankranthi ముగ్గుల తర్వాత స్త్రీలు ఆచరించే ముఖ్యమైన వ్రతము గబ్బిగౌరి వ్రతము. భోగి పండుగ నాడు సాయంత్రం పూట ఓ మండపం కట్టి దాన్ని రకరకాల పువ్వులు, పళ్ళు, కూరగాయలతో అలంకరిస్తారు. మండపం మధ్య బియ్యం పోసి బంకమట్టితో చేసిన గౌరీదేవి విగ్రహాన్ని స్థాపించి ఆ విగ్రహానికి పూజలు చేస్తారు. పాటలు పద్యాలతో ఈ ఆరాధన జరుగుతుంది. అనంతరము గౌరీదేవిని నిద్రపుచ్చుతారు. ఈ విధంగా మూడు సాయంకాలాలు పేరంటం చేసి చివరి రోజు మండపాన్ని అలంకరించిన కూరగాయలతో కూరలు వండుతారు. దీన్ని గొబ్బి కూర అంటారు. ఈ గొబ్బి కూరను పొంగలిని అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. అనంతరం అమ్మాయిలు ముత్తైదువులు కలిసి అమ్మవారిని ఊరేగింపుగా తీసుకెళ్లి సమీపంలో ఉన్న చెరువు దగ్గర నదిలోనో నిమజ్జనం చేస్తారు.
ఈ విధంగా చేయటాన్ని ఓలాడింపు లేదా వాలాడింపు అని కూడా అంటారు. ఈ గొబ్బిగౌరి వ్రతాన్ని కొన్ని చోట్ల ఆరు రోజులు, మరికొన్ని చోట్ల కనుమ నుండి తొమ్మిది రోజులు అతి వైభవంగా చేస్తారు. ఇక సంక్రాంతి రోజుల్లో హరినామ సంకీర్తనతో పండుగ నెల పట్టింది మొదలు హరిదాసులు వస్తారు. తల మీద అక్షయ పాత్రలను బియ్యంతో నింపుకొని వెళ్తారు. అంబ పలుకు జగదంబ పలుకు అంటూ డక్కా వాయిస్తూ శుభం పలుకుతూ బుడబుక్కల స్వామి ముంగిళ్లల్లో సందడి చేస్తాడు. రంగురంగుల బొంతలతో, రకరకాల పట్టెడలతో, చిరుగంటలతో అలంకరించిన గంగిరెద్దులను వెంట తీసుకుని వస్తారు. డూడు బసవన్న అంటూ ముగ్గులు ఆడిస్తారు. చేటలతో ధాన్యాన్ని, పాత వస్త్రాలను ఇవ్వందే వారు వెళ్ళరు. శంభో మహాదేవ శంకర శివ అంటూ పెద్ద గంట వాయిస్తూ జంగమదేవర వస్తాడు. తలపై కిరీటము, చక్కని విభూది పట్టెలు, మెడలో పెద్ద శంఖము. ఇది జంగమదేవర వేషము. ఇక కొమ్మదాసరులు వస్తారు. వారు చాలా విచిత్రంగా ఉంటారు. ఊరు మధ్యలో ఒక ఎత్తైన చెట్టు కొమ్మ మీద కూర్చుని నేలపై భిక్ష కోసం వస్త్రం పరుస్తారు. ఇక అక్కడి నుంచి చుట్టుపక్కల అమ్మలక్కలను వ్యాఖ్యానిస్తూ సరదాగా ప్రత్యక్ష వ్యాఖ్యానం అందిస్తూ ఉంటారు. పాటలు కట్టి పాడతారు. పగటి భాగవతులు రకరకాల దేవుళ్ళ వేషాలతోటి భిక్షకి వస్తారు. తత్వాలు పాడే బైరాగులు, గోసాయిలు, దీవెనలు అందించే పకీరులు పండుగ నెలలలో దర్శనమిస్తారు. లేనిపోని గొప్పలు చెప్పుకుంటూ హాస్య ధోరణిలో మాట్లాడుతూ పిట్టల దొరలు మంచి వినోదాన్ని అందిస్తారు. కోతుల్ని ఆడించే వాళ్ళు కూడా ఈ పండగ రోజుల్లో కనిపిస్తారు. మకర సంక్రాంతికి సంబంధించిన అన్ని విశేషాలు తెలుసుకున్నాం కదా. అలాగే మకర సంక్రాంతికి మహిమ చూపించే తీర్థం కూడా ఒకటి ఉంది. అది బెంగుళూరుకి దగ్గరలో శివగంగ అనే ఒక కొండ ఉంది. ఆ కొండ చూడడానికి నిర్మాణము ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఆ కొండని తూర్పు నుంచి చూస్తే పడుకున్న నందిలాగా కనిపిస్తుంది. పడమటి నుంచి చూస్తే కూర్చున్న విఘ్నేశ్వరుల్లా ఉంటుంది. ఉత్తరం నుండి చూస్తే పెద్ద పాములాగా కనిపిస్తుంది. దక్షిణా నుంచి చూస్తే లింగాకారంలో కనిపిస్తుంది. శివగంగ చాలా ఎత్తైన కొండ. ఆ కొండ మీద మరో ఎత్తైన ఏకశిల. ఆ ఏకశిల మీదనే గంగోత్పత్తి జరుగుతుంది. అంటే అక్కడ నలభై అంశుల నీరు ఉద్భవిస్తుంది. అది కేవలం మకర సంక్రాంతి రోజు మాత్రమే జరుగుతుంది. మిగతా రోజుల్లో అక్కడ నీటి చుక్క ఉండదని ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ తెలియచేస్తూ ఉంటారు. ఇది చాలా విశేషంగా భావిస్తారు. కష్టపడి కొండ కొన చేరితే అక్కడ ఒక రాతి స్తంభం ఉంటుంది. ఆ రాతి స్తంభం పాదులోనే ఒక చిన్న రాతి తొట్టి ఉంటుంది. ఆ రాతి తొట్టిలోనే మకర సంక్రాంతి నాడు మాత్రమే నలభై అంశుల నీరు ఉద్భవిస్తుంది. ఆ రాతి తొట్టి నీటితో నిండిన తర్వాత నీరు ఊరడం ఆగిపోతుంది. పూజారులు ప్రత్యేకమైన పూజలు చేసి ఆ రాతి తొట్టిలోని నీటిని ఒక బంగారు చెంబులోకి ఎత్తుతారు. అది తీసుకువెళ్ళి శివగంగ దేవాలయంలో ఉన్న జలంలో కలిపి అక్కడికి వచ్చే వేలాది మంది భక్తులకు పంచుతారు. స్వర్ణపాత్రలో ఉంచిన సగం ఊట నీటిని మైసూర్ మహారాజు దర్బారుకి పంపిస్తారు. ఇది చాలా విచిత్రంగాను అద్భుతంగాను చెప్పుకుంటూ ఉంటారు అక్కడ. కొత్త అల్లుళ్ళ రాకతో, బావా మరదళ్ళ సరదాలతో, ఇంటింటా బంతిపూల తోరణాలతో, ఇంటి ముంగిట భోగి మంటలతో, ఇంటి ముంగిట్లో అందమైన ముగ్గులతో, పొలాల నుంచి ఇంటికి చేరే ధాన్యాలతో, రకరకాల వినోదాలు అందించే జానపద కళాకారులతో రెండు కళ్ళు చాలని వైభవం మన sankranthi pandaga.
ఒకనాటి ఆచారాలు వ్యవహారాలు నేడు కనిపించకపోయినా sankranti గొప్ప సదాచారము. ప్రత్యక్ష నారాయణుడికి మొక్కులు చెల్లించడం తెలుగువారి సంస్కృతికి నిలువుటద్దం. ముంగిట్లో ముగ్గులు, గొబ్బెమ్మలు, బంతిపూలు, పొంగళ్ళు, చెరుకుగడలు ఇవన్నీ తెలుగుజాతి ఆనవాళ్లు. అవి ఎన్నటికీ చెరిగిపోవు. అలాగే మనమందరము మన జీవితాల్లో సుఖ సంతోషాలని, భోగభాగ్యాలను కలిగించే sankranthi పండుగని సరదాగా, సంప్రదాయబద్ధంగా, సకుటుంబ సపరివార సమేతంగా జరుపుకుందాము. sankranti పండుగ నెల రోజుల పాటు మన ఇళ్లల్లో తిష్టవేస్తుంది. ఏ విధంగా అంటే ధనుర్మాసం ప్రవేశించగానే sankranti కోలాహలం మొదలవుతుంది. ముగ్గులు, ముగ్గులలో గొబ్బెమ్మలు, బంతిపూల అలంకరణతో నేలతల్లికి నిత్యారాధన ఆరంభమవుతుంది. మకర సంక్రమణ వేళ రథం ముగ్గులతో, చేతికర్ర, చెప్పులు చిత్రాలతో పెద్దలకు పుణ్యలోకాల మార్గాన్ని సుగమం చేస్తారు. మన పండుగల వెనుక ఎప్పుడూ పరమార్థం ఒకటే కనిపిస్తుంది. దేవీ దేవతలను ఆరాధించి కృతజ్ఞతలు చెప్పుకోవడం, పితృదేవతలను స్మరించుకోవడం. sankranti వేళ మిగిలిన దాన ధర్మాలతో పాటు కూష్మాండ దానం కూడా తప్పకుండా చేస్తారు. దీనివల్ల పితృదేవతలు తరిస్తారని, వారు సంతృప్తులై మనకి శుభాలు చేకూరుస్తారని మన విశ్వాసము. sankranti అంటేనే పంటల సంవత్సరాది. అన్ని రకాల పంటలు పొలాల నుంచి ఇళ్లకు చేరే తరుణం ఇది. దాన ధర్మాలకు వెసులుబాటు ఉంటుంది.